Audio Jungle.
మాట్లాడతా. ఈ విధుల గురించి మీరందరూ దయచేసి దాన్ని ప్రజలు మెచ్చే రీతిలో ఉండాలి, ప్రజల అభిప్రాయాలకు అనుకూలంగా మన పనితీరు ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో మీకు కూర్చుండబెట్టడం జరిగింది. ఈరోజు గ్రామ సర్పంచ్ ఒక కీలకం. మూడంచెల విధానం. నేను సర్పంచ్ అయినప్పుడు మూడంచెల విధానం: సర్పంచ్, మండలాధ్యక్షుడు, జిల్లా పరిషత్ చైర్మన్. నేను జడ్పీటీసీ ఉన్నప్పుడు జిల్లా పరిషత్లో యాభై మంది, యాభై మూడు మంది జడ్పీటీసీలు ఉండే ఉమ్మడి జిల్లా మొత్తం. ఇప్పుడు ఆరు జిల్లాలు అయిపోయినాయి. నేను గ్రామ సర్పంచ్ సభ్యుడు ఉండేది, మండలాధ్యక్షుడు, మండలాధ్యక్షుడు జిల్లా పరిషత్లో సభ్యుడు ఉండేది. ఈరోజు ఎంపీటీసీ, జడ్పీటీసీ ఐదంచెల విధానం వచ్చింది. అంటే పంచాయతీరాజ్ చట్టం నిర్వీర్యం అయిపోయింది. ఆ నిర్వీర్యం కావడం వల్ల ఉప్పు ఎంపీటీసీకి అదేవిధంగా జెడ్పీటీసీకి రాజకీయ రాజకీయ నిరుద్యోగ భృతి తప్ప ఈరోజు వారికి ఏమి హక్కులు లేవు, విధులు లేవు, నిధులు లేవు. కనుక అలాంటి పోస్టులను కూడా మరి మూడంచెల విధానం మళ్ళీ రావాలా, ఏ రకంగా ప్రభుత్వ ఆలోచన ఉందనేది అది ముఖ్యమంత్రి గారు కేంద్రంలో ఉన్నటువంటి సర్కార్ ఆలోచనతో రేపు జరుగుతుంది. కనుక ఈరోజు మనందరం కూడా ఏదైతే మీరు ఎన్నికయ్యారు, మనం పెట్టుకున్న పైసలకు మీకు తెలియదు, నేను చికెన్ బిర్యానీ ఇచ్చిన, మటన్ బిర్యానీ ఇచ్చిన పోటీ పడి మనం ఎన్నికల్లో గెలిచాం. ఈ ఎన్నికలు విచిత్రంగా నేను చూశాను.
డిసెంబర్ ముప్పై ఒకటి న్యూ ఇయర్ ఈవ్ స్పెషల్ ఆఫర్లు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని Centenary Colony Rajasthan Sweets and Bakery నూతన సంవత్సరానికి ప్రత్యేక ఆఫర్లతో కస్టమర్లను ఆహ్వానిస్తోంది. డిసెంబర్ ముప్పై ఒకటి సందర్భంగా కేకులు, పేస్ట్రీలు, స్వీట్స్, కుకీస్, బ్రెడ్ ఐటమ్స్, స్నాక్స్పై ప్రత్యేక రాయితీలు అందుబాటులో ఉన్నాయి. ఫ్యామిలీ పార్టీలు, ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్, బర్త్డేలు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు కావలసిన అన్ని రకాల రుచికరమైన ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయి. నాణ్యమైన పదార్థాలతో, తాజా తయారీతో ప్రత్యేకంగా సిద్ధం చేసిన కేకులు కస్టమర్లను ఆకట్టుకుంటున్నాయి. ముందస్తు ఆర్డర్లకు కూడా ప్రత్యేక సౌకర్యం కల్పించారు. షాప్ టైమింగ్స్: ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు. కాంటాక్ట్: ఏడు ఏడు తొమ్మిది నాలుగు ఎనిమిది ఒకటి ఆరు మూడు సున్నా రెండు, ఈ డిసెంబర్ ముప్పై ఒకటి మిస్ అవ్వకండి. రుచి, నాణ్యత, ఆఫర్లకు సరైన address Rajasthan sweets and bakery. నూతన సంవత్సరాన్ని తీపి రుచులతో ఘనంగా ప్రారంభించండి.